Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులైనటువంటి పిల్లలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనాన్ని నేను చదువుతాను, మరి జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. తన్ను తాను హెచ్చించుకొను ప్రతి వాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అని చెప్పాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి ఒక చక్కటి మాట ఏమిటంటే, ఎవడైతే తన్ను తాను హెచ్చించుకోవాలని చూస్తాడో వాడు తగ్గించబడతాడట. ఎవడైతే తనను తాను తగ్గించుకోవాలని చూస్తాడో వాడు అనేకుల ఎదుట హెచ్చింపబడతాడు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభు వారు ఇక్కడ తెలియజేస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ విందులలో అగ్రస్థానాలు కోరుకునేటువంటి వారి గురించి యేసు ప్రభు వారి ఉపమానం చెప్తూ చాలా చక్కటి శ్రేష్టకరమైనటువంటి మాటని యేసు ప్రభు వారు మనకు తెలియజేస్తున్నారు. ప్రియులారా, ప్రస్తుత సమాజంలో అనేకులు వ్యక్తిగతంగా ఒక ఘనత రావాలని, వారు హెచ్చింపబడాలని, అనేకులు పొగడాలని, అనేకులు వారి గురించి గొప్పగా చెప్పుకోవాలని వింతైనటువంటి పోకడలు ప్రస్తుత దినాల్లో పోతున్నటువంటి పరిస్థితులు మనం కళ్ళారా చూస్తున్నాం. అయితే మనం చేస్తున్నటువంటి ప్రతి క్రియ వలన, మనం మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట వలన ఎవరు హెచ్చింపబడాలి అని మనం ఆలోచన చేస్తే, నీ క్రియలను బట్టి, నీ ఆలోచనలను బట్టి, నీ మాటలను బట్టి దేవుని నామం మాత్రమే హెచ్చింపబడాలి. అంతేకాని నీకు మాత్రము, నీ కుటుంబీకులకు మాత్రము, నీ స్వఘనతను మాత్రము నువ్వు కోరుకోకుండా ఎల్లప్పుడూ దేవుని నామం హెచ్చింపబడేటట్లుగా, ఘనపరచబడేటట్లుగా ఉండాలని దేవుడు ఈ మాటని తేటగా మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఇదే లూకా సువార్తలో యేసు ప్రభు వారు ఒక చక్కటి ఉపమానాన్ని ఆయన సంఘానికి తెలియజేస్తున్నారు. ఆ ఉపమానంలో మనం గమనించినట్లయితే దేవాలయంలో ఇద్దరు నిలవబడి ప్రార్థన చేస్తున్నారట.
వారిలో ఒకడు పరిసయ్యుడని, ఒకడు సుంకరని మనం చూస్తున్నాం. నేను ఆ మాటలు చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు. తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతట్లో పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడునని, తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని ఆయన చెప్తున్నాడు. చూడండి ప్రియులారా, ఈ యొక్క ఉపమానం మనం గమనించినట్లయితే పరిసయ్యుడు సుంకరి దేవాలయంలోకి వెళ్ళారంట. దేవాలయంలోకి వెళ్ళి ఇద్దరు కూడా ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు? సుంకరి నిలవబడి ప్రార్థన చే పరిసయ్యుడు పరిసయ్యుడు నిలబడి మొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, తన జీవితాన్ని ఇతరుల మనుషులతో ఇతరుల మనుషులతో తన ఇరుగు పొరుగున్నటువంటి వారితో తన జీవితాన్ని పోల్చుకుంటూ ఉన్నాడు. అక్కడ మనం ఆ మాటలు గమనించినట్లయితే, దేవా, నేను చోరులను, చోరులు అంటే దొంగలు, దొంగలలాగా ఉండనందుకు నీకు స్తోత్రం అయ్యా, అంటే నేను యథార్థవంతుని, నేను ఏ దొంగతనం చేయటం లేదు అన్నట్లుగా తనను తాను గొప్పగా చెప్పుకుంటున్నాడు దేవుని ఎదుట. రెండవదిగా అన్యాయస్తుల వలనైనను అంటున్నాడు. నేను ఏ అన్యాయం చేయలేదయ్యా, నేను చాలా నీతిమంతుని, అన్యాయస్తుడిని కాదని తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. తర్వాత వ్యభిచారుల వలనైనను నేను ఏ వ్యభిచారం చేయట్లేదు, నేను చాలా యథార్థవంతుణ్ణి అన్నట్లుగా తన గురించి తాను గొప్పగా చెప్పుకుంటున్నాడు. తర్వాత మనం గమనించినట్లయితే ఇతర మనుషుల వలనైనను అంటే ఇరుగు పొరుగునున్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి అనుభవాలను నడిపించబడుతున్నటువంటి వారితో వారి వలె నేను ఉండనందుకు నీకు స్తోత్రం అని చెప్తూ పక్కన ఉన్నటువంటి సుంకరితో కూడా తన జీవితాన్ని పోల్చుకుంటున్నాడు. ఈ సుంకరి వలె నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. పైగా ఏమంటున్నాడు తెలుసా? వారానికి రెండుసార్లు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నా సంపాదన అంతట్లో దశంభాగం నీకు ఇస్తున్నాను అని తన గురించి తాను గొప్పగా చెప్పుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఎవరితో పోల్చుకోవాలి అంటే ఇరుగు పొరుగున్నటువంటి మనుషులతో కాదు, ఇరుగు పొరుగున్నటువంటి మనుషులతో మన జీవితాన్ని పోల్చుకున్నటువంటి వాడు ఎప్పటికి కూడా నీతిమంతుడు కాలేడు. వాడు పైగా తనకు తాను డంబముగా గొప్ప మాటలు పలుకుతున్నాడు. నేను వారిలాగలేను, నేను వీరిలాగలేను, నేను యథార్థవంతుడు, నేను నమ్మకస్తునని దేవుని బిడ్డలారా తన గురించి తాను పొగుడుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ రోజున అనేకుల జీవితాలు మనం గమనిస్తూ ఉంటాం. వారి గురించి వారు చాలా గొప్పగా చెప్పుకుంటారు. మేము యథార్థంగా ఉన్నాం, మేము నమ్మకంగా ఉన్నాం, మేము ఏ తప్పు చేయట్లేదు, ఏం పొరపాటు చేయట్లేదు, మా భక్తి దేవునికి తెలుసు అన్నట్లుగా దేవుని బిడ్డలారా అనేకులు ఈ రోజున ఎందరి జీవితాలను ఉదాహరణగా తీసుకొని వారితో వీరితో వారితో వీరితో పోల్చుకుంటూ తమ జీవితాలను నడిపించుకుంటూ ఉన్నారు. అయితే దేవుడు ఆశించింది అది కాదు. దేవుడు చూపిస్తుంది ఏమిటి అంటే, నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఎంత అంతరాత్మగా నీ యొక్క హృదయ అంతరంగంలో నుంచి ఏ మలినం లేకుండా ఉండేటట్లుగా నీ జీవితాన్ని నువ్వు పరిశీలన చేసుకుంటున్నావు అనేది దేవుడు చూస్తున్నాడు. అందుకనే ఈ సుంకరి చేస్తున్నటువంటి ప్రార్థన చూడండి. దేవాలయంలో దూరంగా నిలబడి దేవాలయంలోకి రావడాన్ని కూడా ఒక అవమానంగా తను బాధపడుతూ, నేను దేవాలయపు మెట్లు ఎక్కడానికి కూడా నేను యోగ్యుడను కానని దూరముగా నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, దేవా నేను పాపినయ్యా, నన్ను కనికరించుము అని ఒక చిన్న ప్రార్థన చేశాడు. చూడండి, యేసు ప్రభు వారు ఒకసారి ఒక మాట చెప్పారు. ఏమనంటే, విస్తరించి మాట్లాడటం వలన తమ వన మనవి వినబడు వినబడునని కొందరు అనుకుంటూ ఉంటారట. ఈ పరిశీలి చేస్తున్నటువంటి ప్రార్థన అలాగే ఉంది. చాలా గొప్పగా చేస్తున్నాడు. వారిలాగలేను, నేను వీరిలాగలేను, దొంగల్లాగలేను, అన్యాయస్తుల్లాగలేను, వ్యభిచారులాగలేను, సుంకర్లాగలేను, నేను యథార్థవంతుని, నేను దశంభాగం ఇస్తున్నాను, నేను ఏ పాపం చేయటం లేదు, వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నానని విస్తరించి ప్రార్థన చేస్తున్నాడు, విస్తారంగా ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు ప్రభువారు అంటున్నాడు, మీరు విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని అనేకులు అనుకుంటారు అని. కానీ విస్తరించి ప్రార్థన చేయటం వలన కాదు, ఒక చిన్న ప్రార్థన అయినా సరే మన పాపములను క్షమించమని మనం దేవుని దగ్గర అడిగినట్లయితే దేవుడు మన పాపాన్ని, మన ప్రార్థన అంగీకరించి మన పాపాన్ని కడిగివేసి మన జీవితాల్లో ఒక యథార్థమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించుటకు కృప కలిగినటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సుంకరి చేసిన ప్రార్థన అదే. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? పాపినైన నన్ను కరుణించయ్యా, నేను ఆకాశం వైపు కన్నులెత్తుడు కూడా నాకు ధైర్యం చాలట్లేదు అని చెప్పి చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించి ఎవరికంటే ఎవరు నీతిమంతునిగా చేశాడంట? పరిసయ్యుని కంటే సుంకరిని నీతిమంతునిగా చేసి తన ఇంటికి పంపెను అని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం అనుకుంటూ ఉంటాం, మనం చేస్తున్నటువంటి గొప్ప గొప్ప కార్యాల వలన మనకు ఘనత వస్తుంది, గొప్పతనం వస్తుందని.
మనం చేస్తున్నటువంటి జీవించే జీవిత విధానం వలన మనం హెచ్చింపబడుతుంటాం, హెచ్చింపు కోరుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఆశించేది ఏంటంటే నీ యొక్క వ్యక్తిగత జీవితంలో పాపం అనేది లేకుండా పరిశుద్ధత వైపు పరుగులెత్తుతూ దేవుని యొక్క మహిమ కలిగినటువంటి సింహాసనం కొరకు నీవు ఎదురు చూస్తుంటే దేవుడు ఆశిస్తుంది. ఈ లోకంలో వారిలాగా జీవించాలి, వీరిలాగా జీవించాలి, వారిలాగా జీవించాలి అనేది కాదు. దేవుని బిడ్డలారా, నిన్ను నువ్వు తగ్గించుకుని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ వ్యక్తిగత జీవితాన్ని దేవుడు అప్పుగా అప్పుడు ఉన్నతంగా హెచ్చించి ఘనపరిచినటువంటి గొప్ప దేవుడు. అందుకనే అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో తెలియజేస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఒక చక్కటి మాటని తెలియజేస్తున్నాడు. ఆ మాటను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. చూసారా ప్రియులారా ప్రియులారా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారంట తనను తాను శిలువ మరణం పొందినంతగా తగ్గించుకొని ఆకారమందు మనుషుడిగా కనబడి ప్రజలందరి యొక్క పాప పరిహారార్థం నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువారు దాసుని స్వరూపం ధరించి దేవుని కుమారుడై ఉండి కూడా, దేవాతి దేవుడై ఉండి కూడా దే దాసుని స్వరూపం ధరించి మానవుల యొక్క పాపమును పరిహరించుట కొరకు ఆయన శిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకున్నాడు. అందుకనే ఈ రోజున మనం గమనించినట్లయితే క్రీస్తు కుడిపార్శ్వమున, దేవుని కుడిపార్శ్వమున ప్రభువైన యేసుక్రీస్తు కూర్చుంటున్నాడు. ఆయన కుడిపార్శ్వమున మనం అందరం కూర్చునేటట్లుగా మహిమ కలిగినటువంటి సింహాసనం మీద రారాజు అయినటువంటి యేసుక్రీస్తు కూర్చునుండగా ఆయన సింహాసనాన్ని ఈ రోజున దేవుడు దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలారా, దీనికి అంతటికి కారణం ఏంటి అంటే యేసు ప్రభువారు సిలువ మరణం పొందినంతగా మనం మన యొక్క పాప పరిహారార్థం నిమిత్తం మనం చేసిన దోషములు క్షమించుట కొరకు ఆయన సిలువ మరణం పొందినంతగా మన పాపమును పరిహరించడానికి ఆయన మనుష్యుడిగా, దాసునిగా ఈ లోకానికి దిగివచ్చి దాసుని స్వరూపం ధరణి ధరించి సిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు. అందుకనే పరలోకముల కుడిపార్శ్వం మీద యేసు ప్రభు యొక్క సింహాసనం మీద, తండ్రి తండ్రి సింహాసనం మీద యేసు ప్రభు వారిని కూర్చుండబెట్టి తరువాత ఆ సింహాసనాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసు ప్రభు తను తాను హెచ్చించుకున్న తగ్గించుకున్నటువంటి విధానాన్ని మనం గమనించి చూసినట్లయితే దేవుని యొక్క కుడిపార్శ్వమున ఉండుట భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ దాసుని స్వరూపం ధరించుకుని, అంటే ఒక పరిచారకుని వలె తనను తాను తగ్గించుకుని పరిచర్య చేసినటువంటి అనుభవంలో నడిపించబడుతూ ఒక దాసుడు ఎలాగైతే పరిచర్య చేస్తున్నాడో అలాగే యేసు ప్రభు వారు దాసుని స్వరూపం ధరించి, దాసుని స్వరూపం ధరించడం మాత్రమే కాదు కానీ శిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకుని తన జీవితాన్ని మనందరి యొక్క పాప పరిహారార్థ నిమిత్తం ఆయన యొక్క విలువైనటువంటి ప్రోక్షణ రక్తాన్ని మన కొరకు ప్రోక్షించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవము ఈరోజు మన జీవితాల్లో మనము నడిపించబడి నడిపి నడిపించబడగలిగినట్లయితే ఆ ఉన్నతమైనటువంటి ఆ పరలోకపు సింహాసనాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఎవడైతే తనను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడును. ఎక్కడ హెచ్చిస్తాడు దేవుడు? ఈరోజు నీవు ఈ లోకంలో నిన్ను నువ్వు తగ్గించుకొని దాసుని స్వరూపం తగ్గి ధరించుకొని నిన్ను నీవు నాలో ఏ గొప్పతనము లేదయ్యా, నాలో ఏ యొక్క యోగ్యత లేదు, నేను కేవలం నిమిత్త మాత్రనని నిన్ను నువ్వు ఎలంత ఎంతగా తగ్గించుకుంటావో పరలోకంలో అంతగా దేవుడు నిన్ను హెచ్చించి నీ జీవితాన్ని ఘనపరచడానికి శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ వ్యక్తిగత జీవితంలో నిన్ను నీవు తగ్గించుకొని దాసుని స్వరూపం ధరించుకొని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహిమ కలిగినటువంటి సింహాసనం మీద నీవు కూర్చుండాలనేది కూర్చోవాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. కాబట్టి నీ జీవితాన్ని వారితో వీరితో వారితో వీరితో ఇతర మనుషులతో, లోకస్తులతో, దొంగలతో, వ్యభిచారులతో పోల్చుకోవడం కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారితో నీ జీవితాన్ని పోల్చుకొని ఆయన నీతిలో నా నీతి ఎంత అనేది నేను పోల్చుకుంటే నీలో ఉన్నటువంటి లోపం ఏముందో బయటపడుతుంది. కాబట్టి ఆ లోపమును నీవు ఒప్పుకొని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టగలిగినట్లయితే, సుంకరి వలె నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే, నేను పాపినయ్యా అని తగ్గించుకొని దేవుని దగ్గర ఒక క్షమాపణతో కూడినటువంటి ప్రార్థన నీవు అడగలిగినట్లయితే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టి నిన్ను నీవు తగ్గించుకున్నటువంటి అనుభవాన్ని బట్టి దేవుడు నిన్ను హెచ్చించి ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జీవి ఈ రోజున నీ జీవితం ఏ దిశగా నడిపించుకుంటున్నావు? నువ్వు హెచ్చించబడాలనేది నీ యొక్క ఆశ అయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా తగ్గిస్తాడు. తగ్గించుకోవాలనేది నీ కోరిక అయితే పరలోకంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి తగ్గించబడేటువంటి అనుభవం, హెచ్చింపబడే అనుభవం నీ చేతుల్లోనే ఉంది. అది దేవుడు నీ చేతుల్లోనే పెట్టుకున్నాడు. నిన్ను నీవు ఈ లోకంలో తగ్గించుకొని దాసునిగా ఒక ఉన్నతమైన అనుభవంలో దాసునిగా దాసుని స్వరూపం ధరించుకొని ఒక ఉన్నతమైన అనుభవంలో పరలోకంలో ఉండాలనేది కోరికైతే ఇక్కడ నువ్వు దాసునిగా ఉండాలి. ఒకవేళ నీవు ఇక్కడ ఘనపరచబడాలి, అనేకులు నన్ను పొగడాలని నిన్ను నువ్వు ఆలోచన చేసుకుంటే నీకు పరలోకంలో తగ్గించబడేటువంటి ఒక మిక్కిలి స్వల్పమైనటువంటి మరి జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఇక్కడ తగ్గించుకుంటే అక్కడ హెచ్చిస్తాడు, ఇక్కడ హెచ్చించుకుంటే అక్కడ తగ్గిస్తాడు అనే విషయాన్ని గుర్తుంచుకొని నిన్ను నీవు దేవుని చేతికి అప్పగించుకొని నీ విలువైనటువంటి జీవితం పరలోకములో హెచ్చింపబడేటట్లుగా, దేవుని కుడి పార్శ్వం మీద కూర్చునేటట్లుగా, యేసుక్రీస్తుతో పాటుగా దేవుని సింహాసనం మీద నువ్వు ఉండేటట్లుగా నీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాను. కాబట్టి నిన్ను ఈ విధమును తగ్గించుకుని ప్రార్థన చేసి నిన్ను నీవు తగ్గి నీ జీవితాన్ని, నీ యొక్క ఆధ్యాత్మిక స్థితిని కూడా, నీ యొక్క ఉన్నతమైనటువంటి శరీర సంబంధమైనటువంటి జీవితాన్ని కూడా నువ్వు తగ్గించుకొని దేవుని యొక్క మహిమ కలిగినటువంటి సింహాసనం మీద కూర్చుండాలని ఒక ఆశ ఆకాంక్షతో నీవెంత ఒక గొప్ప స్థితిలోనైనా ఉండొచ్చు, నీవు ఎంతటి ఒక శరీర సంబంధమైనటువంటి ఒక ఆధిపత్యంలో ఎంత గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు, కానీ నీవు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకున్నట్లయితే ఆ తగ్గింపు నీకు పరలోకములో ఒక గొప్ప విలువను తీసుకొని వస్తుంది. ఆ కృప దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను నడిపించును గాక. మీకోసం నేను చిన్న ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు మీరు హెచ్చింపబడతారని మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, పరిసయ్యుడు ఏ విధముగా ప్రార్థన చేసి ఆయన మరి ఇతర మనుషులతో తన జీవితాన్ని పోల్చుకొని ఎలాగైతే తను తను హెచ్చించుకున్నాడో, అలాగే ఈ రోజున అనేకులు ప్రభా మేము వారిలాంటి వారిలాగలేము, మేము వీరలాగలేమని, అయ్యా మరి పరలోకంలో ఒక గొప్ప స్థానం కావాలని, లోకంలో తండ్రి మరి ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని వారి జీవితంతో వీరి జీవితంతో పోల్చుకునేటువంటి స్థితిలో నిలబడుతున్నారు. మేము ఆ స్థితిలో ఉండకుండా సుంకరి వలె తగ్గించుకొని నీ వైపు కన్నులు తిరుక్కొని నాకు ధైర్యం చాలదయ్యా అని మరి తగ్గించుకుని ఎలాగైతే ప్రార్థన చేస్తాడో మేము కూడా అలాగే తగ్గించుకుని ప్రార్థన చేసినటువంటి ఒక ఉన్నతమైన అనుభవాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్నాం, మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, మీరు దేవుని కుమారుడై ఉండి కూడా విడిచిపెట్టకూడని భాగ్యాన్ని వదిలిపెట్టి అయ్యా మరి మిమ్మల్ని మీరు దాసుని స్వరూపం ధరించుకొని ఏ విధంగా అయితే సిలువ మరణం పొందినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారో ఆ రీతిగా తండ్రి మిమ్మల్ని చూసి మేము అయ్యా మరి మరణం పొందినంతగా మమ్మల్ని మా జీవితాన్ని కూడా ఎక్కడైనా ఏ పరిస్థితులైనా తగ్గించుకోగలిగినటువంటి ఆ స్థితిని మాకు అనుగ్రహించి మాకు ఈ లోకంలో ఇక్కడ తగ్గించుకున్నటువంటి అనుభవాన్ని బట్టి పరలోకంలో హెచ్చింపబడేటువంటి ఒక అనుభవాన్ని మాకు అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు అని మీరు మాకు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. ఈ లోకంలో తండ్రి మాకై మేము స్వఘనతను కోరుకోకుండా తండ్రి ఏ పరిస్థితుల్లోనైనా కూడా తగ్గించుకునేటువంటి అనుభవాన్ని మాకు నేర్పించబడినట్లుగా నేర్పించమని మాకు కోరుతున్నాం తండ్రి, స్తోత్రాలు. అలాగే తండ్రి మా నాయన ఇక్కడ తగ్గించబడినప్పుడు పరలోకంలో హెచ్చిస్తారని మీరు తెలియజేస్తారు. నాయన ఈ విలువైనటువంటి మాటను మా హృదయంలో పెట్టుకొని మేము ఎక్కడైనా కూడా తగ్గింపును కోరుకొని అయ్యా మరి ఆ తగ్గింపును ఆ వినయ మనస్సును మేము ధరించుకొని పరలోకంలో నీ సింహాసనం మీద అనేకుల కంటే అందరికంటే హెచ్చించబడేటువంటి ఆ అనుభవాన్ని తండ్రి మీరు మాకు అనుగ్రహిస్తారని సెలవిచ్చిన మాటను బట్టి ఆ తగ్గింపుతో ఆ తగ్గింపుతో కూడిన ఒక మంచి మనసును మాకు అనుగ్రహించమని మేము కోరుతున్నాం.
అయ్యా, వినటువంటి యొక్క వర్తమానం మా హృదయాల్లో పదిలపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మరి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్లకు మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.